I l i h a Não, oh. అందరికి నెగిటివ్గా పాజిటివ్గా అందరూ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం సినిమా కొత్త సినిమా చేసిన చిత్తారా ప్రొడక్షన్స్లో అది కంప్లీట్ రామ్ కామ్ యూఎస్ బేస్డ్లో చాలా ఫ్రెష్గా ఉంటుంది యూత్కి దగ్గరగా ఉంటుంది ఏమన్నా చేస్తున్నారా ఆయన రాజమౌళి గారితో గ్లో ప్రాటింగ్ సినిమా చేస్తారు ఇంకా టైం ఎక్కడ ఉంటుంది సపోర్ట్ ఏ విధంగా అండి ఆయన ఎప్పుడు నాకు సపోర్ట్గానే ఉంటారండి ఆయన పేరు చాలా నాకు సపోర్ట్ నానమ్మ గారు నా నమ్మగారు ఏమి సినిమాలు కనిపించే అవకాశాలు సినిమాలు ఏమన్నా మీతో ఏమన్నా సినిమా కనిపిస్తారండి

நல்லங்கடே அந்த பக்கம் ஓகே மேடம் நான் கொஞ்சம் ஜெர்கன Mami, se ma, ¡Ah, bro! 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 ¡Ah, మా హరిజనవాడ గ్రామస్తులందరూ మేము కలిసి ఈరోజు భోగి మంటలు వేసుకున్నాము చాలా అద్భుతంగా వచ్చింది వాళ్ళందరూ కోలాటాలతోటి గొబ్బియాలతోటి చాలా బాగా అలరించారు ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగుమాగం గ్రామంలో ఎప్పుడు ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు మూడు రోజుల పండుగ దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము నేను కానీ మా హస్బెండ్ రామచంద్ర నాయుడు గారు కానీ గల్లా జయదేవు రమాదేవి అదే అదేవిధంగా మా గ్రాండ్ సల్స్ హర్ష విక్రమ్ అశోక్ సిద్ధార్థ్ అందరూ కూడా మా మునిమానవాడు విహాన్ అందరూ వచ్చారు మరి ప్రియాంక వీళ్ళందరూ కూడా వచ్చారు అందరూ కలిసి మరి మా హరిజనవాడ గ్రామస్తులతో ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈ వ్యాల్యూస్ను కంటిన్యూ చేయాలని చెప్పి జయదేవు ఎక్కువగా కోరుకుంటూ ఉంటాడు ఆయనకి ఎన్ని పనులు ఉన్నా కానీ లో అందరూ మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికి వచ్చి సంక్రాంతి జరుపుకోవడం మరి ఒక విశేషం కాబట్టి అందరికీ కూడా ఈ మరి సంక్రాంతి భాగ్యాలు అన్నీ తేవాలని చెప్పి మరి మన రాష్ట్రం మన దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని మన ఆశీస్ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి అందరూ బాగుండాలని చెప్పి రైతాంగం అంతా కష్టాలు లేకుండా సుఖంగా ఉండాలని నేర్చుకోవచ్చు

అందరికీ భోగి శుభాకాంక్షలు నా పేరు రమాదేవి చిన్నప్పుడు దిగుమగంలో ఉన్నప్పుడు నాకు ఇస్తుంది భోగి మంటలు అంటే ఎంత ఇష్టము నేను ఇద్దరిలోనే మా జేజాబా ఇందిరాబా వాళ్ళు నన్ను జయదేవుని పిలుసుకొని వచ్చేసేవాళ్ళు ఆ వీధి వీధి అంతా అందరూ బయటకు వచ్చి భోగి మంటలు పెడతా ఒకరికొకరు హెల్ప్ చేస్తా జయదేవ్ మంచి సామాన్లు కూడా తెచ్చి కాల్ చేయడానికి రెడీ అయిపోయేవారు ఒక్కొక్కసారి తర్వాత మేము నిద్రపోయినాక కోడికి వస్తే ఆ కోడి అరిచినట్టు చాలా మంచి గుర్తులు ఉన్నాయి చిన్నప్పుడే అమెరికాకి వెళ్ళాము తర్వాత మొన్నటి వరకు కూడా టెన్ ఇయర్స్ ముందు వరకు కూడా అమెరికాలోనే ఉన్నాము అక్కడ పెద్ద పెద్ద పండుగలకి ఫ్యామిలీ అందరు కలిసేవాళ్ళు అప్పుడు దో ఇంట్లో సెలబ్రేట్ చేసిన ఫ్యామిలీని చాలా మిస్ అయ్యేదాన్ని ఫ్యామిలీస్ అందరూ కలిసి ఉన్న సూసైడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువ హాస్పిటల్లో అప్పుడు నేను డాక్టర్ ఇది డ్యూటీ తీసుకున్నప్పుడు చాలామంది అట్లా వచ్చేవాళ్ళు నాకు ఇండియా గురించి ఎందుకు నచ్చుతుందంటే ఊరు ఊరు కలిసి సెలబ్రేట్ చేస్తారు ఏ ఒక్క మనిషిని కూడా వదలరు ఎక్కడున్నా సరే ఊరికి వచ్చి మన వాళ్ళు మధ్యలో ఉండి మన మధ్యలో ఉన్నామనే ఫీలింగ్ అది ఇంకెక్కడికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రాదు అండ్ అందుకే అందరూ పండగప్పుడు వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళి బంధువులతో వాళ్ళ పేరెంట్స్ అందరూ స్పెండ్ చేసి హాయిగా ఉండడం చాలా మంచిది థ్యాంక్ యూ